స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చిండ్రు. దీన్ని కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్ష అంటారు. దానికి సంబంధించి సీజీఎల్కి సంబంధించి నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్లో కేంద్ర ప్రభుత్వంలోని వివిధ మంత్రిత్వ శాఖలు, విభాగాలు, సంస్థల్లో టోటల్గా పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఖాళీలను గుర్తించి దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన పోస్టులు మొత్తం దాదాపుగా ఇరవై ఎనిమిది పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇరవై ఎనిమిది పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంది, దానికి సంబంధించిన వివరాలు మొత్తం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ అర్హత విషయానికి వస్తే పోస్టులను అనుసరించి ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉత్తీర్ణత కలిగి ఉండాలి. జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్కి సంబంధించి మాత్రం టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో గణితంలో కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్కులు, లేకపోతే డిగ్రీ స్థాయిలో స్టాటిస్టిక్ ఒక సబ్జెక్టుగా ఉత్తీర్ణులై ఉండాలి. తర్వాత ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి అర్హత సాధిస్తే దరఖాస్తు చేసుకోవచ్చు. ఆగస్టు ఒకటో తారీఖు వరకు నా డిగ్రీ అయిపోతుంది, ఇంటర్ అయిపోతుంది అనుకుంటే దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. వయోపరిమితి చూస్తే పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు. వీళ్ళ జీతాలు చూస్తే పే లెవెల్ సెవెన్ నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి లక్ష నలభై రెండు వేల నాలుగు వందల వరకు ఉంది. సిక్స్ ఫైవ్ ఫోర్ ఈ విధంగా ఇక్కడ మనకు శాలరీస్ అయితే చూసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి పోస్ట్ ప్రకారం ఆ జీతం ఎంత వస్తుంది అనేది అక్కడ మనం డిసైడ్ అవుతుంది. దరఖాస్తు విధానం అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇది అఫీషియల్ వెబ్సైట్ లింకు. మొదటగా వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్ చేసుకోవాలి. తర్వాత ఆధార్ ఆధారిత ధృవీకరణ సూచిస్తారు. ఈ ఓటీఆర్ చేసిన తర్వాత అప్లికేషన్ చేసుకోవాలి. ఇక దరఖాస్తు ప్రారంభ తేదీ తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి చివరి తేదీ వచ్చేసి నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వంద రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ మహిళలకు, ఈఎస్ఎం ఈ అభ్యర్థులకు ఫీజు ఏముండదు. ఫీ ఫీజు చెల్లించడానికి కూడా ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేటు. ఎంపిక ఏ విధంగా ఉంటుందంటే టైర్ వన్ సిబిటి మోడ్లో ఉంటుంది ఆబ్జెక్టివ్ పరీక్ష, టైర్ టూ సిబిటి మోడ్లో ఉంటుంది ఆబ్జెక్టివ్ పరీక్ష ప్లస్ స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఇక డాక్యుమెంట్ వెరిఫికేషను టైర్ వన్ పరీక్షకు పదమూడు నుంచి ముప్పై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు మధ్య, ఈ డేట్ల మధ్య టైర్ వన్కు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. టైర్ టూలో డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉంటుంది. ఇక పరీక్ష కేంద్రాలు దేశవ్యాప్తంగా అన్ని జోన్లలో ఉన్నాయి. North, south, east, west, central ఈ మూడు జో ఈ ఐదు జోన్లలో ఈ పరీక్ష కేంద్రాలు కేటాయిస్తారు. మూడు పరీక్ష కేంద్రాల ప్రాధాన్యతను ఎంచుకోవచ్చు. మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. చేసేటప్పుడు మూడు పరీక్ష కేంద్రాలను ఎన్నుకోవడానికి ఉంటుంది. ఆ మూడిట్లలో ఎక్కడో ఒక దగ్గర అలాట్ చేయడం జరుగుతుంది. ఇది ఎస్ఎస్సి నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి వీడియోని. Thank you.